ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే, ఒక్కొక్క జాతకుడు ఒక్కొక్క విషయం వల్ల ఎఫెక్ట్ అవుతూ ఉంటాడు అతని లైఫ్లో. కొంతమందికి బ్లాక్ మ్యాజిక్ వల్ల కానివ్వండి, లేనట్లయితే కొంతమంది దృష్టి దోషం వల్ల కానివ్వండి, లేనట్లయితే మరి కొంతమందికి వాళ్ళ జన్మజాతకంలో ఉన్నటువంటి మహాదశ అనుకూలించకపోవడం వల్ల కానివ్వండి, వాళ్ళు పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ వల్ల జరుగుతూ ఉంటాయి ఇవన్నీ కూడా. అయితే ఏ లగ్నం వారికి వేటి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది వాళ్ళ జీవితంలో అనేటువంటి విషయాలు మనం ఇప్పుడు ఒక్కొక్క లగ్నాల రీత్యా చెప్పుకుందాం. అదేవిధంగా వారికి కొంతమందికి జాతకం ఉండదు, మరి అలాంటి వారు ఏ ఉపాసన చేసుకుంటే దాని నుంచి బయటపడతారు. ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం ప్రారంభిద్దాం. సింహలగ్నము Simha Rasi. సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా లగ్నాధిపతి ఎవరైతే ఉన్నారో సింహలగ్నానికి లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు. మరి ఈ యొక్క సింహలగ్నంలో జన్మించామంటే పూర్వజన్మ కర్మ ఏ ఏ రూపాల్లో అటాక్ చేస్తూ ఉంటుంది, మనల్ని శత్రుత్వాలు ఎవరెవరిని శత్రుత్వాలుగా మారుస్తూ ఎలాగా ఏ ఏ కర్మంలో కిరికిస్తుంది అంటే, సర్వసాధారణంగా మీకు శని మరియు బుధగ్రహాలు ఎక్కువగా మీ యొక్క జాతచక్రంలో ప్రభావితం చేస్తూ ఉంటాయి. అంటే ఏమిటి, శని మహర్దశ వచ్చింది, బుధ మహర్దశ వచ్చింది, కష్టాలు అనుభవిస్తామంటే కాదు. ఇక్కడ మీ జన్మజాతకంలో ఉండేటువంటి శని కనుక పాడైనట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క దశల్లో ఎక్కువ శ్రమ పడవలసి వస్తూ ఉంటుంది. అంత మాత్రం చేత ఆరో అధిపతి మహాదశ వచ్చింది, 11వ అధిపతి మహాదశ వచ్చింది అంత మాత్రాన ఇబ్బంది పడాలని రూల్ లేదు. అది ఉండేటువంటి కండిషన్, ఆ గ్రహం ఉన్నటువంటి పరిస్థితులు మీకు ప్రభావితం చేస్తూ ఉంటాయి. అయితే ఈ సింహలగ్నానికి ప్రధానంగా శని యొక్క ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది. ఇది ఎప్పుడు పోతుంది, ఎలా చేస్తే క్లియర్ అవుతుంది అంటే, వీళ్ళ జన్మజాతకంలో వీళ్ళ యొక్క జీవిత భాగస్వామి వేరే ఊరికి కానీ వేరే దేశానికి కానీ వెళ్ళినప్పుడు దీని యొక్క కర్మ పరిపక్వత చెంది అది పాజిటివ్ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే వాళ్ళ జీవిత భాగస్వామి జాతకంలో కూడా విదేశీ యోగాలు ఉండాలి. విదేశీ యోగాలు ఉన్నాయా లేవో చూసుకొని కూడా మనం ముందుకు అడుగు వేయాలి. అదేవిధంగా సర్వసాధారణంగా ఏదైనా హెల్త్ ఇష్యూ వెంటాడుతూ ఉండడం కానీ, హెల్త్ ఇష్యూస్కి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టడం వల్ల మీకు ఫైనాన్షియల్గా ఇబ్బందులు రావడం కానీ, లేనట్లయితే బంధువర్గం వాళ్ళే సపోర్ట్ చేయకపోవడం వల్ల ఒక్కోసారి ఇబ్బంది రావడం కుటుంబ సభ్యుల్లోనే, ఇటువంటి సింహలగ్నం వల్ల కాస్త ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు. అయితే మరి దీనికి మరి పరిస్థితి ఏమిటి అంటే, ఒక్కోసారి బుధుడు కనుక బాగా పాడయ్యాడు అనుకోండి, ఎవరి జన్మ జాతక చక్రంలో అయినా నర్వ్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడము, లేనట్లయితే ఎవరైనా ఏదైనా నెగిటివ్ ఎనర్జీస్ని మీ మీద ఉసిగొలపడం ద్వారా, అంటే అటువంటి కొన్ని కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు లేరులేండి ఇలాంటివి, కానీ చాలా తక్కువ మంది ఉన్నారు, కానీ అటువంటివి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ శని మరియు బుధుడు కనుక రాహు సంబంధం కనుక ఎక్కువగా వచ్చినట్లయితే ఈ చక్రంలో పర్టికులర్గా ఏంటంటే రాహు సంబంధం కనుక అధికంగా వచ్చింది అని అనుకుంటే కనుక దీని ప్రభావం ఎలా ఉంటుంది అంటే, ఆ కాంబినేషన్ అనేటువంటిది రాహు యొక్క ప్రభావం వల్ల శనికి ఎక్కువగా ఉన్నప్పుడు పితృదేవతల యొక్క అనుగ్రహం సరిగ్గా లేకపోవడం ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. బట్ ఇక్కడ ఏంటంటే గ్రహాల్లో ముఖ్యంగా కుజుడు కానీ, గురువు కానీ, రవి కానీ బాగుంటే మళ్ళీ మీ యొక్క జీవితంలో అది కేంద్రాధిపతులు కోణాధిపతులు అయినందుకు మంచి ఫలితాలు కూడా ఇవ్వడం, అంటే ఆ బలం అనేటువంటిది పెరుగుతుంది. ఇక మీరు ముఖ్యంగా ఏంటంటే గోవులకి బెల్లము మరియు గోంగూర తినిపించండి. శని మరియు బుధ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఉండండి. ఎక్కువగా దత్తాత్రేయుడిది జై గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. కొంతమందికి లగ్నం కానీ నక్షత్రం కానీ రాశి కానీ తెలియదు. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే, వాళ్ళ జన్మజాతకంలో ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, రుణాల బాధలు, శత్రు బాధలు, అదేవిధంగా రుణ రోగ బాధలు, అంటే రుణ రోగ శత్రు బాధలు, ఈ మూడు బాధల నుంచే ఫస్ట్ మొట్టమొదటిగా విముక్తి పొందుదామని చూస్తూ ఉంటారు ప్రతి జీవి కూడా. అయితే ఈ యొక్క అంశం అనేటువంటి ప్రతి జీవికి ఉంటుంది, మనుషుడికి మాత్రమే కాదు. మరి ఈ జాతకం తెలియనప్పుడు ఏం చేయాలి అంటే సూర్య ఆరాధన అన్నిటికంటే ముఖ్యమైనటువంటి సూర్య ఆరాధన చేయండి. రెండవది ఏంటంటే మీకు ఇష్టదైవం ఎవరైనా ఉంటారు, అంటే శివుడు కావచ్చు, నారాయణుడు కావచ్చు, అమ్మవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, గుర్తుపెట్టుకోండి. ఒకటే, వాళ్ళ యొక్క నామస్మరణ తీసుకొని వాళ్ళ మంత్ర సాధన చేస్తూ ఉండండి రెగ్యులర్గా. అంటే వారి యొక్క నామాన్ని తీసుకొని ఓం నమో నారాయణాయ, విష్ణువుని కనుక మీరు ఇష్టపడుతూ ఉన్నట్లయితే, లేదంటే ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః, లేదా ఓం స్కందాయ నమః, ఓం మహాగణాధిపతయ నమః, అంటే మీ ఇష్టదైవాన్ని ఏదైనా తీసుకొని దానికి ముందు ఓం, ముందు ఓము, లాస్ట్ నమః కలుపుకొని చేసుకోండి రోజు. ఇది మీకు ఈ మంత్రం ద్వారా ఏమవుతుంది అంటే మీకు అసలు ఇష్టదైవం అనేది ఎందుకు ఏర్పడుతుంది, పాస్ట్ లైఫ్లో మీరు చేసినటువంటి సాధన ఏదైతే ఉందో ఆ సాధన ఈ యొక్క లైఫ్లో ఈ రూపంలో వస్తుంది. అంటే మీకు ఆ స్ఫురణ వస్తుంది, నాకు ఈ దైవం అంటే ఇష్టం అనేటువంటిది.
అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు జాతక దోషం ఉండదు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మీరు వెళ్ళినటువంటి ఇంటి దోషం వల్ల అవుతూ ఉంటుంది. అంటే మీరు బాగా అబ్జర్వ్ చేసి ఈ ఇంటికి వెళ్ళినప్పటి నుంచే నాకు ఇలా జరుగుతుంది అని అనుకున్నప్పుడు మాత్రం మీరు తక్షణమే ఆ ఇల్లు ఖాళీ చేసి ఇంకో ఇంటికి వెళ్ళి మారిపోండి. లేదండి మాది సొంత ఇల్లు అండి, సొంత ఇల్లు అయినా సరే ఇంకా ఈ ప్రాబ్లం ఇట్లాగే ఉంటుందా, మేము మార్చుకోలేమా అంటే ఖచ్చితంగా సొంత ఇల్లు అయినప్పుడు మీరు వాస్తు చూపించుకొని మీరు మార్చుకోవచ్చు. అందులో ద్వారం నిర్మాణం వల్ల ఏదైనా మీకు ఇబ్బందులు వస్తున్నాయా, లేనట్లయితే లోపల ఏదైనా బాత్రూమ్స్ లెట్రిన్స్ సరైనటువంటి ప్రదేశాల్లో లేవా, లేనట్లయితే ఒక్కొక్కసారి చిన్న చిన్న దోషాలు ఉంటాయి. అంటే ఇంట్లో వేసే రంగుల మీద కూడా దాని ప్రభావం ఉంటుంది. ఇంట్లో వాడేటువంటి వస్తువులు పెట్టకూడని ప్రదేశంలో కొన్ని వస్తువులు పెట్టి వాడడం వల్ల, అదేవిధంగా తినేటువంటి ఫుడ్ తినేటువంటి ప్రదేశం మనకి వాస్తులో పశ్చిమే భోజనం చేయవా అని చెప్పడం జరిగింది. ఆ రకంగా మరికొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని కొన్ని నెగటివ్ ఎనర్జీస్ మనకు తెలియకుండా మనం వాటిని కనెక్ట్ అవుతూ ఉంటాం. అంటే అలాగా ఎవరో మంత్రించినటువంటి కొన్ని కొన్ని పదార్థాలని రోడ్ల మీద వేయడమో ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు వాటి యొక్క నెగటివ్ ఎనర్జీ ప్రభావం పడడం కానీ, లేనట్లయితే ఒక్కోసారి పితృదేవతలకి చేసుకోకపోవడం వల్ల, అంటే మీ యొక్క పూర్వీకులకి చేయవలసినటువంటిది ఏదైనా చేయకపోయినా కూడా వాళ్ళ యొక్క ఆత్మ సరైనటువంటి దీంట్లో అంటే వాళ్ళ సోల్స్ బాధపడుతుండడం వల్ల అది ఫ్యామిలీస్ మీద ఉంటుంది. అలాంటప్పుడు మీకు కొంతమందికి ఎలా ఉంటుందంటే చేయాలని ఉంటుంది వాళ్ళకి, కానీ వాళ్ళ మరణించినటువంటి తేదీలు కానీ లేనట్లయితే తిథులు కానీ తెలియవు. అలాంటప్పుడు తేదీ తెలిస్తే మనకి సిస్టంలో కొడితే ఏ తిథి ఏ నక్షత్రం ఏ తిథి నాడు జన్మించారు అనేటువంటి తెలుస్తుంది. అలా కూడా తెలియనటువంటి వారు కనీసం అమావాస్య నాడు వారి పేరు మీద స్వయం పాకం ఇవ్వండి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ మరి కొంతమందికి ఎవరో ఏదో ఏదో చేశారు అనేటువంటి ఒక అపోహ కానివ్వండి, ఒక్కొక్కసారి ఊహించుకుంటారు ఎవరో మాకేదో బ్లాక్ మ్యాజిక్ చేశారు, మా చుట్టాల్లో ఎవరో మా మీద ఏదో ప్రయోగం చేశారు. 99% ఆఫ్ కేసెస్లో అసలు అట్లాంటివి జరగవు, ఊహించుకోవడం ఎక్కువగా ఉంటుంది. లేదండి నిజంగానే అవతల వాళ్ళు అట్లాంటివి చేస్తున్నారు అని అనుకున్నప్పుడు సున్నాల పన్నం అని ఒకటి ఉంటుంది, మీరు యూట్యూబ్లో కొడితే వస్తుంది. సున్నాల పన్నాన్ని కనుక మీరు ఇంట్లో ప్లే చేసిన అట్లాంటి ఏమైనా దుష్టశక్తులు అట్లాంటివి నెగటివ్ ఎనర్జీస్ ఉంటే తొలగిపోవడం జరుగుతుంది. అయితే సర్వసాధారణంగా మనకి నిజంగా వచ్చే నెగటివ్ ఎనర్జీస్ కంటే మనంతట మనం ఎక్కువగా క్రియేట్ చేసుకుంటూ ఉంటాం. మన ఆలోచన విధానంతో, మన యొక్క అనవసరమైన నెగిటివ్ ఫీలింగ్స్తో, నెగిటివ్ రిలేటెడ్ సంబంధించిన దాంతో అనవసరంగా క్రియేట్ చేసుకుని అనవసరంగా ఆ రకంగా మనం దాన్ని పాడు చేసుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క విషయాల్లో ఇటువంటివి మీరు మెయిన్గా చేస్తూ ఉండండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే వీటితో పాటు ఇక్కడ ఈ లగ్నం వారికి, ఈ రాశి వారికి అనేటువంటి స్పెసిఫిక్గా ఉంటుంది. వారు మాత్రం ఆ లగ్నము, ఆ రాశి, ఆ నక్షత్రం తెలిసిన వారు మాత్రం ఇప్పుడు నేను చెప్పినటువంటి వీడియోలో ఏదైతే మొదట్లో చెప్పానో దాన్ని మీరు ఫాలో అయితే కూడా సరిపోతుంది. ఇక కొన్నిసార్లు ఏమవుతుందంటే దశ బాగోదు, అంటే మహాదశ మారినప్పటి నుంచి ఇబ్బంది వస్తుంది. అలాంటప్పుడు ఆ మహాదశ నాదుడికి వెళ్ళి మీరు ఆ గ్రహానికి చక్కగా మీరు దీపారాధన చేయడము, లేనట్లయితే ఆ గ్రహ సంబంధించిన దానం ఇవ్వడం చేయండి. గోశాలకు రెగ్యులర్గా వెళ్తుంటే కూడా మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మ అనేటువంటి తొలగుతుంది. గోశాలకు వెళ్ళి ప్రధానంగా మీరు బెల్లం గోవులకు తినిపించడము, అదేవిధంగా ఎక్కువ అప్పులు ఉన్నటువంటి వారు గోంగూర గోవుకు తినిపించి ఓం అపర్ణాయ నమః అనేటువంటి మంత్రాన్ని గోశాలలో కనీసం ఒక 40 నిమిషాలు ఉండి కనుక చేస్తున్నట్లయితే త్వరగా మీ అప్పులు తీరేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా పెరుగుతాయి. అదేవిధంగా మరింత ఎక్కువగా శనికి సంబంధించిన దోషాలు ఎక్కువగా ఉన్నాయండి, చాలా పీడన అనుభవిస్తున్నాం అనుకునేటువంటి వారు మూకుళ్ళో ఒక నూనె వేసి ఆ నూనెలో మీ ఫేస్ని చూసుకొని ఆ నూనెని శివాలయంలో దీపారాధన కోసమని ఇవ్వండి. ఇచ్చినట్లయితే మీకు ఆ దోషం అనేటువంటి తొలగుతుంది. ఇది కూడా శనివారం చేయండి. ఖచ్చితంగా మరింత ఎక్కువ దోషాలు ఉన్నాయనుకునేటువంటి వారు లలితాసహస్రనామాల్లో ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయే నమః అనే నామస్మరణ చేయండి. ఖచ్చితంగా అన్ని విధాలు బాగుంటుంది. శ్రీమాత్రే నమః.